అందరికీ శుభోదయం. నేటి మన అంశం బిగ్గరగా మృదువుగా విభిన్న ధ్వనులను చేయటం, గుర్తించటం, వేరు చేయటం. కార్యకర్త పిల్లలను బయటకు తీసుకువెళ్ళి వివిధ రకాల ధ్వనులను వినమని మరియు వాటిని గుర్తించమని చెప్పాలి. ఆధార్శిల బుక్ పేజీ నెంబర్ 146, 147లో ఉంటుంది. ఈ యాక్టివిటీకి కావలసిన వస్తువులు: మీరు ధ్వనులను చేయడానికి తరగతి గదిలో వస్తువులను ఉపయోగించుకోవచ్చు. ప్రత్యేకమైన సామాగ్రి ఏమీ అవసరం లేదు. తరగతి గది వెలుపల సమావేశానికి పిల్లలను ఆహ్వానించండి. ట్రాఫిక్ ధ్వనులను, పక్షుల కిలకిల రాగాలను, కుక్కలు మొరగడం వంటి ధ్వనులను వినడాన్ని పిల్లలను ప్రోత్సహించండి. కార్యకర్త పిల్లలను బయటకు తీసుకువెళ్ళి చుట్టూ ఉన్న ధ్వనులను వినిపించి అవి పక్షుల, జంతువుల లేదా మనుషులు చేసే ధ్వనులను గుర్తించేందుకు ప్రోత్సహించండి. ఆ తరువాత వారు విన్న ప్రతి ధ్వని గురించి మాట్లాడాలని ప్రోత్సహించండి. పిల్లలు ఉదయం సమయంలో వింటున్న ధ్వనులపై పిల్లలతో చర్చ నిర్వహించాలి. పిల్లలకు అధిక పీచ్ మరియు తక్కువ పీచ్ ధ్వనులపై చర్చ కొనసాగించండి. రిథమ్ మరియు టెంపోపై కూడా అవగాహన కలిగించండి. పిల్లలను వివిధ పీచ్లతో పాటలు పాడేలా ప్రోత్సహించండి. ఆధార్శిల బుక్లో ఉన్నటువంటి 146, 147 పేజీలను చూసి ఈ యాక్టివిటీ చేపించండి. Thank you.